Hi everyone, welcome to Gossips with Ratna YouTube channel. ఈ రోజు మీ ముందుకు నేను ఒక మంచి movie review తో వచ్చాను. ఈ movie నేమ్ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడాల్సిందే. ఈ movie వచ్చేసరికి ఒక రియల్ స్టోరీని తీసుకున్నారు డైరెక్టర్. ఇది మనకి I P S Manoj Sharma real story. ఈ స్టోరీ ఏంటి, ఎలా ఇన్స్పైర్ అవుతుంది, ఇంత మంచి నేమ్ ఈ movie కి ఎందుకు వచ్చింది, ఎన్ని ఎలిమెంట్స్ ఈ movie లో ఏమున్నాయి అనేది ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఆ ఈ కథ విషయానికి వస్తే హీరో అనేది చాలా లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వస్తాడు. అంటే డైలీ తను తినడానికి కూడా మనీ లేని అటువంటి ఫ్యామిలీ నుంచి వస్తాడు. సో తను ఎప్పుడు twelfth fail అవుతూ ఉంటాడు. తన ఊర్లో తన కాలేజ్ ప్రిన్సిపల్స్ ఎవ్రీ వన్ ఏంటంటే కాపీ చేయమని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అదే టైంలో మనకు ఒక డిఎస్పి దుష్యంత్ శర్మ అని చెప్పి ఒక ఆయన వస్తారు. ఆయన వచ్చి చాలా నిజాయితీ గల ఆఫీసర్ తను తను వచ్చి ఇలా కాపీ కొట్టకూడదు, నిజాయితీగా ఉంటే మనకి ఏదైనా వస్తుంది అనే ఒక దాన్ని ఆ డిఎస్పిని చూసి ఈ హీరో అనేది నేర్చుకోవడం జరుగుతుంది. ఆ హీరో నిజాయితీని నమ్ముకొని ఎంత దూరం వెళ్ళాడు, ఆ డిఎస్పిని చూసి డిఎస్పి అవ్వాలి అని, ఐపీఎస్ అవ్వాలి అంటే మనకి ఏదో ఒక పవర్ ఉంటే, ఇలా నిజాయితీ ఉంటే పవర్ ఉంటే మనం దేన్నైనా మార్చవచ్చు, ఏ ఏ సిస్టమ్ అయినా మార్చగలం అనే ఒక నమ్మకంతో తను స్టార్ట్ చేస్తాడు. అప్పటి నుంచి తను ట్వెల్త్ అనేది చూడకుండా, ఏ కాపీ కొట్టకుండా చదివి త్రీ ఇయర్స్ చదివి తను పాస్ అవ్వడం జరుగుతుంది. అలా ట్వెల్త్ పాస్ అయిన హీరో ఎలా ఐపీఎస్ అయ్యాడు, తనకి ఏమీ తెలియని ఒక twelfth fail అయిన స్టూడెంట్ అన్ని తెలుసుకుని ఢిల్లీ వెళ్ళి ఆ ఇన్స్టిట్యూట్లో నేర్చుకుని తను ఎలా ఐపీఎస్ అయ్యాడు అనేది ఈ movie. తను ఎన్ని కష్టాలు పడ్డాడు, లాస్ట్కి తను అనుకున్నది ఎలా సాధించాడు అనేది ఈ movie. ఈ movie అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అంటే ఈ movie లో చెప్పాలనుకుంటే రియల్ ఎందుకు చెప్పాలనుకుంటున్నామంటే ఇన్స్పిరేషన్గా చాలా మంది మనకి సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. లైక్ సివిల్ మెయిన్స్ అవుతారు, ప్రిలిమ్స్, ఇవన్నీ ఎగ్జామ్స్ ఉంటాయి. మనకి తెలియని వాళ్ళకి ఏంటి అంటే ఏంటి వన్ ఇయర్లో నువ్వు ఇంకా పాస్ అవ్వలేదా, టూ ఇయర్స్ నుంచి చదువుతున్నావు, వన్ ఇయర్ నుంచి చదువుతున్నావు, ఇంకా పాస్ అవ్వలేదు, ఏం చేస్తున్నావు అని చాలా మంది చాలా ఈజీగా తీసుకుంటారు. బట్ ఈ movie లో ఇలా గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయిన వాళ్ళు కానీ, లేదా సివిల్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఎన్ని కష్టాలు పడతారు అంటే ప్రిలిమ్స్ ఫెయిల్ అయ్యి మెయిన్స్ పాస్ అయినా, ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ పాస్ అయినా ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. లేదా ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ ఫెయిల్ అయితే మళ్ళీ బ్యాక్ వెళ్ళి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫస్ట్ నుంచి రాయాలి. అండ్ వాళ్ళకి ఫోర్ ఛాన్సెస్ ఉంటాయి. ఇలా టైంలో వాళ్ళు ఎన్ని కష్టాలైనా కొన్ని కొన్ని వాళ్ళు వదులుకోవాల్సి వస్తుంది. కొన్ని సరదాలు కానీ, మూవీస్ కానీ, ఫ్యామిలీతో గడిపే టైం కానీ, ఇవన్నీ వాళ్ళు వదులుకొని ఎన్ని కష్టాలు పడి వీళ్ళు ఇలా చేశారు అనేది ఈ movie లో చూపించాడు. ఈ కథ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. ఇంక ఈ కథలో ప్లస్ పాయింట్ విషయానికి వస్తే మన movie హీరో యాక్టింగ్ అనేది చాలా చాలా ప్లస్ పాయింట్ ఈ movie కి. అంటే మీరు హీరోని చూసుకుంటే తను బాలికా వధు హిందీ సీరియల్లో ఒక సైడ్ క్యారెక్టర్గా చేసే ఆయన ఈ రోజు ఈ movie కి మెయిన్ క్యారెక్టర్గా చేసి తన యాక్టింగ్తో అందరినీ చాలా మైమరి.
చేశాడు. తన యాక్టింగ్తో అంటే తనను చూస్తే మనం ఇన్వాల్వ్ అయిపోయి చాలా ఏడుస్తాము, అంత బాగా చేశాడు. ఈ సినిమా తన కెరియర్కి ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు, అంత బాగా చేశాడు. అండ్ ఈ మూవీలో ఇంకొకటి ఏంటి ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే వేరే క్యారెక్టర్స్, అంటే హీరోయిన్ కానీ, మదర్ కానీ, ఫాదర్ కానీ, ఫ్రెండ్స్ కానీ, అంటే మన అనుకునే వాళ్ళు మనల్ని మన లాభం మన విన్ కోరుకునే వాళ్ళు మన చుట్టూ ఉంటే మనం ఎన్ని కష్టాలైనా మర్చిపోయి ఆ డెస్టినేషన్ ఎలా చేరుతాం అనేది ఈ మూవీలో చూపించారు. సరైన పార్ట్నర్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అని హీరోయిన్ చూపించారు. అలాగే మదర్ ఫాదర్ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నా పిల్లలు అనుకున్నది చేసుకోవాలి అని చెప్పి బయటకు పంపించి వాళ్ళు ఎన్నో కష్టాలు పడి డబ్బులు పిల్లలకు పంపించి వాళ్ళ క్యారెక్టర్ని చాలా బాగా చూపించారు. అండ్ ఇంకొక మెయిన్ క్యారెక్టర్ ఫ్రెండ్. ఒక మంచి ఫ్రెండ్ ఉంటే మనకి ఎంత బాగా మనం ఆ కష్టాలు వచ్చినా కూడా, ఎంత ఏడుపు వచ్చినా ఆ ఏడుపు సమయంలో కూడా వాళ్ళు నవ్వించి మంచిగా చూసుకునే ఫ్రెండ్స్ ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అని చూపించారు. ఓవరాల్ అయితే movie సూపర్గా ఉంది. మీరైతే చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతారు అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ movie చూడండి, స్ట్రీమ్ అవుతుంది. ఈ movie name twelfth fail. Please ఎవరైనా చూడాలంటే చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.